Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 21వ తేదీ అక్టోబర్ నెల 2022 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతని అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మనకు మంచి రద్దీగానే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు సైజులు అయితే. మరి చూద్దాము మరి ఏ సైజుకి ఏ రేట్లు నడుస్తున్నాయి, పళ్ళ సైజు కానివ్వండి, అలాగే సీద పేదలు కానివ్వండి. ఫ్రెండ్స్, మరి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజు గల సింగిల్గా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి సింగిల్గా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది, మంచి సైజులో ఉంది. మరి చూద్దాం వీటి దీన్ని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి అలాగే ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఏదైతే ఈ విధంగా కనిపించింది సింగిల్ ఉందానా?
అవునా?
ఏ పక్క వస్తుంది సేద్యంలా గెలంలా?
ఎడం పక్క.
ఎడం పక్క వస్తుంది. కుడి పక్క ఏమైనా వస్తుందా రాదా?
మామూలు వస్తుంది.
మధ్య రకం వస్తుంది. ఎడం పక్క మంచి స్పీడ్ వస్తుంది. ఎన్ని ఆర్ఆర్ ఉన్నదా? అనేసిందా పళ్ళు?
వేసినాను.
అనేసిందా? మరి ఏం చెప్తున్నా రేటు?
52 చెప్పిన.
52,000 ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 52,000, 52,000 అని చెప్తున్నారు. మరి మరి గెలం అయితే మంచిగా పోతుందా? సూపరా? మరి ఏమైనా బెదిరించే అవకాశమా?
జనం ఏం లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతేకులూరు.
సంతేకొల్లూరు మండలం, కోసిగే,
ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారం?
రైతులే.
రైతులేనా? మరి ఇంటికాడికి వస్తే దీన్ని గెలం పని చూసుకోవచ్చా? కట్టి చూపిస్తావా?
కట్ చూపిస్తాం.
రైట్. మీ పేరునా?
శేఖర్.
షేక్. మరి ఫిక్స్ రేటు 45 పైన లోపల ఏమైనా రావచ్చు?
40 పైన ఇస్తాను.
40 పైన ఇస్తావా? మీ నెంబర్ చెప్పండి.
97 04 20 20 85 56.
97 04 20 85 56. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉంది కదా సింగిల్గా ఉన్న ఎద్దు. మరి 40 అబోవ్ వస్తే, 40 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారట. అలాగే దీని వెనక భాగాలు చూద్దాము ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు దీని వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజ్ మరి సేద్యపు కిలారి ఎద్దు ఫ్రెండ్స్. మరి పళ్ళ భాగం అయితే అన్నేసిందట. మీడియం సైజు. దీని రేటు ఎంత?
40 40.
40,000 ఫ్రెండ్స్. మన దీని రేటు వచ్చేసి 40,000 అని చెప్తున్నారు, 40,000. యాపక్క వస్తుంది గెలంలా సేద్యంలా? గెలంలో యాపక్క వస్తుంది సేద్యంలో?
బలం
కుడిపక్క. రైట్. మరి ఫిక్స్ రేటు 35 పైన.
35.
ఏ ఊరునా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలివి.
ఆలివే. వ్యాపారమేనా? ఇది ఒక్క చేతనంగా పట్టుకొచ్చినారా? ఇది ఒక్కడేనా ఈ వారము?
ఒకటే.
రైట్ ఫ్రెండ్స్, మరి దీని ఫిక్స్ ప్రైస్ వచ్చేసి 35 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట, 35 పైన ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి మలుపులతో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా మనకి ఈ వీడియోలో. ఏం చెప్తున్నా కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తే?
కాడి రేటా?
85,000. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి 85,000, 85,000 అని చెప్తున్నారు. అలాగే వీటి కలబాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరన్నా? మేకల్డోన్ మండల్, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా? రైతుల. బాబా సేద్యం పనులు గెలాలు దుమ్ము లేపుతా ఉంటావా? అవునా ఫ్రెండ్స్, మరి సేద్యం పనులకు కూడా మరి రైతులు మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఏం బెదిరించే అవకాశం ఉందా?
ఏమేం లేదు.
ఏమేం లేదు.
పిల్లలు పట్టుకోమని.
ఇంటికాడికి వస్తే గిలాలు కట్టి చూపిస్తావా?
ఏమేం లేదు. గలగట్టు
చూపిస్తావు. మరి 85 అంటే మరి 80 లోపల ఏమైనా చిన్న 80 పైన
వచ్చి అడిగితే చెప్తాము.
బేరం ఉంటుంది అంటావు. నీ పేరు?
పేరు రాజు.
మీ నెంబర్ చెప్పను, మొబైల్ నెంబర్.
Mobile number ఆరు.
అవునా ఫ్రెండ్స్, మరి వీటి బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. మరి కానివ్వండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు మార్కెట్ అయితే ఈ విధంగా ఉన్నాయి మరి ఈ వారము. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 4 మరియు 6 పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. మరి ఎడమ వైపు కానీ 6 పళ్ళతో, కుడి వైపు కానీ 4 పళ్ళతో ఉన్నాయట. మరి కనిపిస్తున్నాయి కదా. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మొదటిగా ఏం చెప్తావు ఒక కాడి రేటు ఈ జత?
75.
75,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 75,000, 75,000 అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. మరి 4 6 అంటే కదా పళ్ళు. బాబుతానా గిలాలు తమ్ముడు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? కోసిగి. అన్నవేనా? మీవే కదా? రైట్ ఫ్రెండ్స్, మరి వీరైతే వ్యాపారం కోసిగి వాసలో. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మొబైల్ నెంబర్ అయితే ఇవ్వరు. మనం ఆయన చాలా వీడియోలో గురించి చూసాం కదా.
రెండు రెండు వేసారు.
ఏం చెప్పినావునా?
90.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు. మరి ఇది ఆల్రెడీ సేల్స్ అయితే జరిగిపోయింది. ఇది మరి ఎంత కమ్మడిపోయిందో మనకైతే ఐడియా లేదు. ఇక్కడ ఓనర్స్ కూడా ఎవరు లేరు. మరి చూడడానికి అయితే ఎంతో సైజులో ఉంది కాబట్టి నేనైతే మీకు పరిచయం చేస్తున్నా ఈ వీడియో. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఏదైతే ఈ విధంగా కనిపించింది మనకు దేశపు సీమ అయితే. ఫ్రెండ్స్ మరి సారీ ఫ్రెండ్స్, నేనైతే సేల్ జరిగింది అనుకున్నా కానీ అమ్ముడు పోలేదైతే ప్రస్తుతానికైతే అట్లనే ఉంది. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తున్నా తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు?
65.
65,000. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 65,000, 65,000 అని చెప్తున్నా. మరి పళ్ళు ఏమన్నా ఆర్ఆర్ అనేసిందా?
అన్నేసింది.
అనేసిందా? సేద్యం లేపక్క వస్తుంది, సింగిల్ ఉంది కదా ఇది.
చేపక్కి.
కుడి పక్క వస్తుందా? ఎడం పక్క రాదా?
కుడి పక్క లేదు, కుడి పక్క చెప్పిన దాన్ని.
కుడి పక్కే వస్తుంది. ఫ్రెండ్స్ మరి మంచి స్పీడ్తో మరి రైట్ సైడ్ వెళ్ళేదట. మరి ఎక్కడి నుంచి వచ్చారా?
మా దేవనమండ బండ, దేవన బండ,
దేవనకొండ మండల పక్కన ఏమైనా పల్లెనా? దేవనబండ మండలం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
పత్తికొండ మండలం.
రైతుల వ్యాపారమేనా మీరు?
వ్యాపారమేనాపా, దాబెట్టిన
వ్యాపారమేనా? మరి దీన్ని ఎవరికైనా వస్తే జత కావాలని చూపిస్తారా? ఇంటి దగ్గరకు వస్తే గిల్ల కట్టి చూపిస్తావా?
చూపిస్తాను చూపిస్తాను చూపిస్తాను.
కుడిపక్క కట్టి. మీ పేరు?
ఇమాం పీరా.
హిమాం పీర. మీ నెంబర్ చెప్పండి.
నంబరు
90 10 40 60 13.
90 10 40 60 13. ఏమైనా బెదిరించే అవకాశం లేదు కదా?
లేదు.
లేదు లేదు. రైట్. మరి 60,000 అంటే మరి ఫిక్స్ రేట్ 55 పైన లోపల ఏమైనా వస్తుంది?
55 పైన.
55 పైన. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మంచి స్పీడ్తో రైట్ సైడ్ వెళ్తుందట, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉంది కదా మనకు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్ అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా ఎద్దులు అయితే బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్ ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు వీటి బ్యాక్గ్రౌండ్ అయితే. ఫ్రెండ్స్ మరి చూద్దాం వీటి రేట్ వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు. మనమేనా?
అవునా?
ఏం చెప్తున్నా కాడి రేటు?
1.30 చెప్పేమన్నా.
1.30. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారు. మరి బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్, పెద్ద సైజు గల సేద్యపు ఒంగోలు ఎద్దులు. మరి బ్యాక్గ్రౌండ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి చూశారు కదా. పళ్ళన్నీ వేసినాయి కదా.
పనులు అన్నీ నెట్టెకలు.
ఎక్కడి నుంచి వచ్చారు? నెట్టెక్కల్ మండల్, అదే మండలం, కర్నూలు జిల్లా.
పదకొండు మండలం రైతులు.
రైతుల వ్యాపారం? రైతుల గెలలు బాబుతానా సిద్ధం పనులు?
బాబతాను.
ఏం బెదిరించే అవకాశం అట్లదేం లేదు.
ఏం బెదిరి.
మీ పేరు?
నా పేరు రాజు.
రాజు. మరి ఫిక్స్ రేట్ అయితే మరి 1.30 అంటే 20 లోపల ఏమైనా చిన్న 20 పైన?
20 లోపల.
20 లోపల కూడా రావచ్చు. మీ నెంబర్ చెప్పు.
88 97 16 83 22.
88 97 16 83 లాస్ట్ 22. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మంచి సైజు గల సేద్యపు ఒంగోలు ఎద్దులు. మరి 1.20 లోపల వస్తే ఖచ్చితంగా ఇస్తారట. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి నల్లమ దేశీయ సీమ ఎద్దులు ప్రైస్ రేట్ వచ్చేసి 95 95,000, 95,000 చెప్తున్నారు. మంచి దిట్టమైన ఎద్దులు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి గిలాలు గ్యారంటీ అనా? మంచిపోతాయా? ఏం బెదిరించే అవకాశం ఉందా?
ఏం లేదు, కట్టి చూసుకుని డబ్బులు.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
పోతాళం నింగలు తిన్ని పోతాళ పక్కల.
ఇంగల్దేనా?
నింగలు తిన్ని.
ఇంగల్ దిన్నే, కౌతలం పక్కన, కర్నూలు జిల్లా. బేరం జరుగుతున్నది కదా? అవునవునా. ఫ్రెండ్స్ మరి వీటి చేద్దాం పనులు చూశాక కూడా మన డబ్బులు చెల్లించవచ్చని మనకన్నా తెలియచేయడం జరిగింది. మరి అట్లయితే ఫిక్స్ రేట్ 90 పైనే. ఫిక్స్ రేట్ అయితే 90 పైనే, 90 లోపల కూడా వస్తాయి.
90 లోపలే.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
93 47
93 47 11 24 13.
24 13.
మీ పేరేమంటివి?
మారేష్. మారేష్.
మారేష్. రైట్. ఫ్రెండ్స్ అలాగే ఇటు వెనక పక్కన చూద్దాము. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వెనక పక్కల అయితే ఈ విధంగా ఉన్నాయి. మంచి దిట్టమైనటువంటి సేద్యపు ఎద్దులు. మరి 90 లోపల వస్తే ఖచ్చితంగా ఇస్తారట, 85 అబౌవ్ పైన. రైట్.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి గోధుమ పుల్ల సేద్యపు సీమ ఎద్దులు అయితే మీకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వీడియోలో మరి చూశారు కదా, ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించిందో మనకు. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం ఈ వీడియో ద్వారా వీటి వివరాలు అయితే మనం సేకరిద్దాము. రైట్ ఫ్రెండ్స్, అలాగే మొదటిగా వీటి కలబగలు చూస్తున్నారు. మరి <laughs> ఏం చెప్తున్నారు కాడి రేటు?
76 చెప్పిన.
76,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 76,000, 76,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు ఏమన్నా అరారున్నా అన్నీ వేసినాయా?
అనేసినాయి మలుపులో.
మలుపులతో ఉన్నాయి, అన్నీ వేసినాయి. మరి ఎక్కడి నుంచి వచ్చారా?
ఆరేకల్.
అరేకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సామెల్.
షామేలు. మరి బాబోతానా చేద్దాం పనులు గెలాలో?
వాళ్ళు కట్టి చూసుకొని డబ్బులు తెచ్చారు.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి వీటి చేద్దాం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించి వచ్చాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఏం బెదిరించే అవకాశం ఉందా?
ఏమేమి
ఏమేం మాట్లాడకూడదు. రైట్. ఎంత రేటు?
76 చెప్తున్నా.
76. మరి ఫిక్స్ రేటు 70 లోపల ఏమైనా వచ్చినా పైన?
70 లోపల బయట ఇస్తాం.
బయట ఇస్తావు, 1000 అటు ఇటు. మీ నెంబర్ చెప్పిన మరి.
96 400 70 293.
96 400 70 293. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా కనిపించాక మనకు. మరి ఈ జత పాటు ఈ రెండు సేమా సపరేటా?
ఏ సేవన.
ఈ జతకు సేమేనా ఫ్రెండ్స్? అలా ఇక్కడ కూడా మనకు నల్లమాసు దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. ఇవేం చెప్తున్నా కడి రేటు?
86 చెప్పాము.
86,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 86,000 అని చెప్తున్నారు, 86,000. ఇవి పళ్ళు?
మలుపుల.
మలుపులతో ఉన్నాయా ఫ్రెండ్స్? అలాగే వీటి వెనక పక్కన చూద్దాం ఇప్పుడు మనము. మరి రేట్ అయితే ఫిక్స్ కాదు ఫ్రెండ్స్, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ ఈ రెండు జతలు ఏ జత నచ్చినా మరి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఏ విధంగా కనిపించిందో. మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం సైజులు చాలా మంచిగా వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి అలాగే రేట్ల విషయం కూడా మనకు కొంచెం పెరిగాయని చెప్పుకోవచ్చు. మరి సైజు బట్టి ఎద్దులకు మరి ఈ విధంగా ఉంది కదా. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.